Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రఘురామ్ శౌర్యని కలవడానికి, శౌర్యని పలకరించడానికి శౌర్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. రఘురామ్ హ్యాపీగా హాల్లోకి వచ్చి అలా ఇంకా సుందరమ్మతో కూడా విషయాన్ని చెప్తారు. సుందరమ్మ, రామలక్ష్మి, జానకి రఘురామ్ తీసుకున్న డెసిషన్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా, నేను వెళ్ళి శౌర్యని పలకరించి పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో మాట్లాడి కూడా వస్తాను. ఎందుకంటే ఆ అబ్బాయి చాలా మంచివాడు. నేను సెలెక్ట్ చేయలేకపోయినా నా కూతురు ఒక మంచి వ్యక్తిని ఎంచుకుంది. కాబట్టి నా కూతురి బాధపడే పని ఇంకా నేను ఎప్పటికీ చేయాలనుకోవటం లేదు అని ఇంకా పాపం హ్యాపీగా చెప్తారు రఘురామ్. సుందరమ్మ రఘురామ్తో, ఒరే రఘు, నువ్వు మాత్రమే కాదు రామలక్ష్మిని కూడా తీసుకువెళ్ళరా, అది కూడా చూసి సంతోషపడుతుంది అని చెప్పి రామలక్ష్మిని తీసుకువెళ్ళమంటారు సుందరమ్మ. రఘురామ్, రామలక్ష్మి శౌర్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. రామలక్ష్మి చాలా అంటే చాలా హ్యాపీగా ఇంకా వాళ్ళ నాన్న బైక్పై కూర్చొని శౌర్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ శౌర్యని కలవబోతుందని చాలా హ్యాపీగా ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా కిషోర్ అలా ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక ప్లేస్కి వస్తారు. వెంటనే ఇంకా పాపం కిషోర్ అయితే చుట్టూ చూస్తారు. ఎవ్వరూ కనిపించటం లేదు. నేను ఏ ఊర్లో ఉన్నానో కూడా నాకు అర్థం కావటం లేదు. రఘురామ్ గారిని కలవాలి, కలిసి నిజాన్ని చెప్పాలి. ఎందుకంటే నాపై నింద వేశారు, నేను నగలు దొంగతనం చేశానని చెప్పారు, నాకు యాక్సిడెంట్ చేయించి ఇన్నాళ్ళు నేను కోమాలో ఉండేటట్లు చేశారు. వాళ్ళకు ఖచ్చితంగా నిజం తెలియాలి, నా కూతురి జీవితం బాగుండాలి, దుర్మార్గులని ఆ రఘురామ్ గారు అంతమొందించాలి అని చెప్పి అలా ఇంకా చుట్టూ పాపం చూస్తూ ఉంటారు కిషోర్. ఇంకప్పుడే ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. సార్ ఒక్క నిమిషం, ఒకసారి మీ ఫోన్ ఇస్తారా అని చెప్పి ఫోన్ తీసుకొని ఆద్యకి కాల్ చేస్తారు కిషోర్. హలో, ఎవరు అని అంటుంది ఆద్య. అమ్మా ఆద్య, నేనమ్మా అని అంటారు కిషోర్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆద్య. డాడీ డాడీ ఎక్కడున్నావు, డాడీ ఎక్కడున్నావు అని పాపం ఎమోషనల్గా అడుగుతుంది ఆద్య. అమ్మా, నేను ఎక్కడున్నానో తెలియటం లేదు, కానీ నేను హాస్పిటల్ నుండి బయటికి వచ్చేసి చాలాసేపు అయింది అని అంటుంది పాపం అంటారు కిషోర్. ఇంకా వెంటనే ఆద్య, నాన్న డాడీ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, అక్కడే ఉండు, నేను నీ దగ్గరికి వస్తాను, ఇంతకీ ఎక్కడకున్నావో ఒకసారి కనుక్కొని చెప్పు అని చెప్పి ఆద్య అడుగుతుంది కిషోర్ని. ఇది ఏ ఊరండి అని చెప్పి అడుగుతారనమాట. ఇంకా కిషోర్, ఇది పురంధరీపురం, ఈ పురంధరీపురం పూలబావి దగ్గర నేను ఉన్నానమ్మా, ఇక్కడికి వచ్చేసాయని చెప్పి ఇంకా కిషోర్ చెప్తారు. ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను డాడీ అని చెప్పి ఇంకా స్పీడ్గా పాపం వాళ్ళ డాడీని కలవడానికి బయలుదేరుతుంది ఆద్య.
ఇది ఇలా ఉండగా జానకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇన్నాళ్ళకి రామ కల నెరవేరుతుంది, రామ చాలా సంతోషంగా ఉంటుంది, దానికి జీవితం బాగుంటుంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు జానకి. అదే టైంకి ఆద్య జానకికి ల్యాండ్ లైన్కి కాల్ చేస్తుంది. వెంటనే జానకి ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో ఆద్య, ఏంటమ్మా అని అంటారు. హలో పెద్దమ్మ, డాడీ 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 ఇక్కడే ఉన్నారు పెద్దమ్మ అని చెప్తుంది ఆద్య. అదేంటమ్మా, కిషోర్ గారు అమెరికా వెళ్ళిపోయారు కదా, వారు ఇక్కడ ఉండడం ఏంటి అని అడుగుతుంది జానకి ఆద్యని. ఇదంతా పార్వతి దొంగచాటుగా వింటూ ఉంటుంది. పెద్దమ్మ, అదంతా నీకు నేను వచ్చి డీటెయిల్డ్గా చెప్తాను, కానీ ఇప్పుడు నేను డాడీని కలవడానికి వెళ్తున్నాను, డాడీ దగ్గరికి వెళ్తున్నాను, డాడీ పండరీపురంలో పూలబావి దగ్గర ఉన్నారంట అని అంటుంది. ఇంకా వెంటనే ఆద్య, ఏంటి పురంధరీపురం పూలబావి దగ్గర ఉన్నారా? ఇక్కడి నుండి ఆ దారిలో వెళ్తే అది దగ్గరగా వస్తుంది, త్వరగా వెళ్ళమ్మా అని అంటారు. ఇంకా జానకి, ఓ కిషోర్ అక్కడ ఉన్నారా, చెప్తా అని వెంటనే పార్వతి అలా ఇంకా ఆ చారుకి కాల్ చేద్దామని చారు దగ్గరికి ఫోన్ చేస్తానికి వెళ్తుంది. ఇటువైపు చారు మాత్రం ఇంకా దొరకలేదు అనే టెన్షన్లోనే ఉంటుందన్నమాట. వెంటనే పార్వతి కాల్ లిఫ్ట్ చేస్తుంది చారు. హలో ఏంటి పిన్ని అని అడుగుతుంది. ఏ చెప్పేది వినవే, ఆ కిషోర్ పురంధరిపురం దగ్గర పూలబావి దగ్గర ఉన్నాడంట, నువ్వు త్వరగా వెళ్తే ఆయన దొరుకుతాడు అని అంటుంది పార్వతి. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి పురంధరిపురంలో ఉన్నారా, ఇప్పుడే ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి ఇంకా చారు వాళ్ళ నాన్నతో కలిసి కిషోర్ ఉన్న ప్లేస్కి బయలుదేరుతుంది. నాన్న, ఆ కిషోర్ ఆ పూలబావి దగ్గర ఉన్నాడంట, మనం త్వరగా వెళ్ళాలి అని ఇంకా చారు వాళ్ళ నాన్న ఇద్దరూ బయలుదేరుతారు ఆ పురంధరిపురంకి. ఇది ఇలా ఉండగా రఘురాం రామలక్ష్మి శౌర్య వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. శౌర్య అలా ఇంకా కూర్చొని బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకా శౌర్య దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా పక్కనే రఘురాం ఉంటారు. రఘురాం శౌర్య వాళ్ళ అమ్మా నాన్నల్ని పలకరిస్తారు. బాగున్నారా బాబు, ఎలా ఉన్నావు అని అడుగుతారు. నేను బాగున్నానండి అని పాపం శౌర్య కూడా ఇంకా అలా పలకరిస్తూ ఉంటాడనమాట. నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నా కూతురు నీ కోసం నిన్ను మాత్రమే ప్రేమిస్తుందని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది నా కూతురి ప్రేమలో ఎంత నిజాయితీ ఉందో. శౌర్యకి రామలక్ష్మికి వీలైనంత త్వరగా పెళ్లి జరిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని అంటారు రఘురాం. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శౌర్య, రామలక్ష్మి, శౌర్య వాళ్ళ అమ్మా నాన్న కూడా. ఇంకా శౌర్య అలా తన రూమ్లోకి వెళ్తాడు. శౌర్య అలా వెళ్ళిన వెంటనే రామలక్ష్మి కూడా వెనకాలే రూమ్లోకి వెళ్ళి శౌర్యని వెనకాల నుండి ఇంకా తన కళ్ళు మూస్తుంది చేతులతో. వెంటనే ఇంకా శౌర్య అయితే అలా రామలక్ష్మి అనుకోకుండా వదులు శృతి అని అంటారు. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. సార్, శృతి ఎవరు సార్ అని అడుగుతుంది రామలక్ష్మి. ఇంకా వెంటనే పాపం తమాయించుకుంటాడనమాట శౌర్య. ఏం లేదు రామలక్ష్మి, ఎలా ఉన్నావు ఇప్పుడు నువ్వు అని చెప్పి ఇంకా అలా మాట మార్చేస్తాడనమాట శౌర్య. సార్, మన పెళ్ళి త్వరలోనే జరగబోతుంది సార్, ఇంకా మన మధ్య ఎలాంటి అడ్డంకులు లేవు, నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మిని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు శౌర్య కూడా. కానీ రామలక్ష్మికి మాత్రం మనసులో శృతి ఎవరు, సార్ నోటి నుండి ఇప్పటి వరకు ఆ పేరు ఎప్పుడు వినలేదే, ఎందుకు సార్ శృతి అన్నారు అని చెప్పి అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఆద్య రీచ్ అవుతుంది వాళ్ళ నాన్న దగ్గరికి. ఇంకా వాళ్ళ డాడీని అలా కరెక్ట్గా చూసేలోపే అక్కడికి చారు అండ్ చారు వాళ్ళ నాన్న, ఇద్దరు రౌడీలు అందరూ కలిసి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా ఆద్య వెంటనే ఆ రౌడీలు కిషోర్ని పట్టుకుంటారు. అమ్మ ఆద్య ఆద్య అని పాపం మాట్లాడుతూ ఉంటాడనమాట కిషోర్. డాడీ డాడీ నీకేం కాదు డాడీ అని బాధపడుతూ ఉంటుంది ఆద్య. ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే మీ నాన్నని చంపేస్తా అని చెప్పి ఇంకా అలా కిషోర్ మెడకి కత్తి పెడతారనమాట రౌడీలు. ఇంకా ఆద్య మాత్రం అస్సలు ఊరుకోదు. ఆడపిల్లలంటే ధైర్యంగా ఉండాలి, వాళ్ళ ధైర్యాన్ని మన అనుకున్న వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపించాలి అని నువ్వే చెప్పావు కదా డాడీ, అలాంటిది నువ్వు ప్రమాదంలో ఉన్నప్పుడు నిన్ను వదిలి నేను ఎలా వెళ్ళిపోతాను డాడీ, వెళ్ళను, ఖచ్చితంగా వెళ్ళను డాడీ అని ఇంకా వెంటనే అక్కడే పక్కనే ఉన్న ఒక పెద్ద రాడ్ తీసుకుంటుంది ఆద్య. ఇంకా పెద్ద రాడ్ తీసుకొని టపా టపా రౌడీలిద్దరిని బాగా కొడుతుందనమాట ఆద్య. దెబ్బకి ఆ రౌడీలిద్దరూ పారిపోతారు. ఇంకా చారు వాళ్ళ నాన్న కూడా, అమ్మా మనం ఇక్కడ ఉండడం అంత కరెక్ట్ కాదు, పదమ్మా వెళ్దాం అని అంటారు చారు వాళ్ళ నాన్న. నాన్న ఇప్పుడు మనం వెళ్ళిపోతే ఎలా అని అంటుంది చారు. నేను చెప్తున్నాను కదమ్మా, ఆ చేతిలో కర్రతో మనల్ని కొట్టిందనుకో మనం లేవడానికి కూడా అవ్వదు, రామ్మా రా అని చెప్పి ఇంకా వెంటనే అక్కడి నుండి చారుని ఎస్కేప్ చేపించేస్తాడనమాట చలపతి. ఇంకా అలా ఆద్య పాపం కిషోర్ దగ్గరికి వెళ్తుంది. డాడీ డాడీ నీకేం కాలేదు కదా అని చెప్పి వాళ్ళ డాడీ వైపు పాపం ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది ఆద్య. ఆద్యని చూస్తూ తల నిమురుతూ, అమ్మా ఆద్య నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, నా వల్లే కదమ్మా ఇదంతా జరిగింది, నేను ఎలాంటి తప్పు చేయలేదని, ఆ రోజు యాక్సిడెంట్ ఎవరు చేయించారనే నిజాలని నేను ఖచ్చితంగా ఖచ్చితంగా రఘురామ్ గారికి చెప్తానమ్మా, చెప్పి ఆ రాక్షసుల అంతు తేలుస్తాను అని ఇంకా ఆద్యతో కలిసి కిషోర్ రఘురామ్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు.
ఇది ఇలా ఉండగా చారు అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా చారు, నాన్న నాకు ఇంటికి వెళ్ళాలనిపించటం లేదు అని అడుగుతుంది. ఏం కాదమ్మా, ధైర్యంగా ఇంటికి వెళ్ళు, ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను కదా. అయినా ఆ రఘురాం శ్రీను తన కొడుకు లాంటి వాడని మనకి పెళ్లి చేశాడు కదా, అలాంటప్పుడు ఆయన దగ్గర నుండి ఆస్తి ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసు అని అంటారు చలపతి. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. నాన్న ఏం నాన్న నువ్వు మాట్లాడేది అని అంటుంది. అవునమ్మా, శ్రీనుకి నీకు పెళ్లి చేసింది కేవలం నువ్వు ఇష్టపడ్డావనే కాదు, రఘురాం గారు శ్రీనుకి ఖచ్చితంగా తన ఆస్తిలో భాగమిస్తాడు కాబట్టి ఆ ఆస్తి మనకి రావాలనే నేను ఇదంతా చేస్తున్నాను. కానీ నేను బావని పెళ్లి చేసుకున్నాను, బావతో శ్రీను బావతో కలకాలం ఉండాలనుకుంటున్నాను అని అంటుంది చారు. చూడమ్మా, శ్రీను కాకపోతే ఇంకొకరు ఇంకొకరు వస్తారమ్మా, కానీ డబ్బులనే వస్తాయి చెప్పు. మనం ఎంత సంపాదించినా డబ్బులు కొన్నే అవుతాయి. అదే ఇలా ఆస్తి లాక్కున్నామనుకో చాలా డబ్బులు అవుతాయి. ఒకవేళ ఆ కిషోర్ గాడు చెప్పకపోయినా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, చెప్పినా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. నువ్వు కంగారు పడకమ్మా, నేనంతా చూసుకుంటాను కదా అని హ్యాపీగా కూల్గా ఉంటాడనమాట. ఇంకా చలపతి, నాన్నేంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే వీళ్ళు నేను ప్రేమిస్తున్నానని నాకు పెళ్లి చేయలేదా, కేవలం ఆస్తి కోసం మాత్రమే పెళ్లి చేశారా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా రఘురాం ఇంటికి రీచ్ అవుతారు. రఘురాం రామలక్ష్మి హ్యాపీగా, జానకి పంతులు గారికి కబురు పెడుతున్నాను, శౌర్యకి రామలక్ష్మికి వీలైనంత త్వరగా పెళ్లి జరిపించాలి అని చెప్పి ఇంకా ఇద్దరి పెళ్లికి డిసైడ్ అయ్యి పంతులు గారితో ముహూర్తం పెట్టించడానికి పంతులు గారిని పిలిపిస్తారనమాట. ఇంకా అలా రఘురాం ఇంకా వెంటనే పంతులు గారితో మాట్లాడేసరికి అలా నడుచుకుంటూ కిషోర్ అండ్ ఆద్య ఇంటికి వస్తారు. కిషోర్ అండ్ ఆద్యను చూసిన రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కిషోర్ గారు ఇక్కడ అని అలా ఇంకా షాక్ అయిపోతారనమాట. వెంటనే రఘురాం ఇంకా రఘురాంతో విషయం చెప్తుంది ఆద్య. పెదనాన్న, మీకు నేను నిజం చెప్పాలి, ఆ రోజు మా నాన్న నగలు దొంగతనం చేశారు అని అనుకున్నారు కదా, కానీ కాదు పెదనాన్న, మా నాన్న దొంగతనం చేయలేదు. ఏం జరిగిందో మా నాన్న చెప్తారు, చెప్పండి నాన్న, చెప్పండి డాడీ అని అంటుంది ఆద్య. ఇంకా కిషోర్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఆ రోజు అసలు నాకు ఆ నగలు అక్కడ ఉన్నట్లు కూడా తెలీదు, కావాలనే వాళ్ళు నా కారులో పెట్టి నా కారుకి యాక్సిడెంట్ అయ్యేలా చేశారు. నన్ను వాళ్ళు యాక్సిడెంట్ చేయించి కావాలనే నన్ను కోమాలోకి వెళ్ళేలా చేశారు అని చెప్పి ఇంకా కిషోర్ అయితే చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఎవరు ఎవరు వాళ్ళు మీపై నిందలు వేసి మిమ్మల్ని ఇన్నాళ్ళు దాచిపెట్టింది ఎవరు అని అడుగుతారు రఘురాం. ఇంకెవరు పెదనాన్న, ఈ చారునే అని చెప్తుంది ఆద్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రఘురాం. ఇంకా వెంటనే రఘురాం అయితే ఆ చారు వైపు కోపంగా చూస్తూ ఉంటారు. చారు మాత్రం అవును నేనే చేశాను, అయితే ఏంటి అని అంటుంది. రఘురాంకి చాలా కోపం వస్తుంది. చారు, ఎందుకు ఎందుకు అమాయకులపై నిందలు వేస్తున్నావు అని అడుగుతారు. చూడండి పెదనాన్న, నాకు శ్రీనుబావ అంటే ఇష్టం, తన కోసం నేను ఏదైనా చేస్తాను. అందుకే ఇలా జరిగితే అయినా పెళ్ళి ఆగిపోతుందని ఇలా చేయాల్సి వచ్చింది అని అంటుంది చారు. అసలు నువ్వు ఆడదానిలాగే మాట్లాడుతున్నావా అని అంటుంది పద్మావతి. ఏ తప్పేముంది, కావాల్సిన దానికోసం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, నేను అందుకే ఇలా వెళ్ళాను. అయినా అది పెద్ద తప్ప ఏంటి, యాక్సిడెంట్ అయింది, పోలేదు కదా, మేమేమీ చంపలేదు కదా అని అంటుంది చారు. చారు చెంపపై ఒక్కటి కొడుతుంది ఆద్య. అసలు నువ్వు మనిషివేనా, మనిషిలాగే మాట్లాడుతున్నావా? పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఇక్కడ అందరూ ఉన్నారని చూసుకోకుండా నీ నోటికొచ్చినట్టు మాట్లాడతావా? నిన్ను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండనివ్వకూడదు అని అంటుంది ఆద్య. నన్ను ఇంటి నుండి ఎవరు ఎలా పంపిస్తారో నేను కూడా చూస్తాను. నాకు శ్రీనుబావకి పెళ్ళయింది కాబట్టి ఈ ఇంటి నుండి ఎవ్వరూ నన్ను పంపించలేరు అని అంటుంది చారు. నువ్వు ఇంత పొగరుగా సమాధానం చెప్తున్నావంటేనే నాకు అర్థమవుతుంది నిన్ను ఎలా ఎలా నేను బయటికి పంపించాలో. శ్రీను అని పిలుస్తారు రఘురాం. ఇంకా శ్రీను వెంటనే అక్కడికి వస్తారు. చూడు శ్రీను, నువ్వు చారుని మనస్ఫూర్తిగా ప్రేమించలేదు, ఆద్యని మనస్ఫూర్తిగా ప్రేమించావు. కానీ కొన్ని కారణాల వల్ల చారుతో పెళ్లి జరగాల్సి వచ్చింది. చారుకి నీకు విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతారు రఘురాం. అవును మావయ్య, నేను చారుతో విడాకులు కోరుకుంటున్నాను అని అంటారు వెంటనే. ఇంకా శ్రీను అదంతా చూస్తూ చాలా కోపంగా ఫీల్ అవుతుంది చారు. మీ అందరి సంగతి నేను ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే ఎవరిని ఎలా లాగాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది చారు. ఇంకా కిషోర్ది ఎలాంటి తప్పు లేదని, కిషోర్పై ఎలాంటి నింద చెరిగిపోయింది కాబట్టి అందరూ ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.